అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేను. ఇవాళ పెద్ద వార్తలు చూద్దాం మరి.
ప్రజావాణిలో జరిగింది పాపం, దీనికేం సమాధానం చెప్తారు సీఎం? మంత్రి వివేక్ సార్కు వచ్చింది కష్టం, పాపం సార్ ఏడ మాట్లాడినా సార్కే నష్టం. కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక పడుతురు కష్టాలు, రోడ్ల మీదకి వచ్చి చెప్పుకుంటురు జనాలు తిప్పలు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసినాం, నల్గొండల మంత్రిని ఎత్తే తప్పేంది అంటున్న రాజగోపాలం సారు.
మన రాష్ట్రంలో ప్రజావాణి అనే ఒక కార్యం నడుస్తుంది కదా. ప్రజావాణి అంటే ఏంది? జనానికి తక్లీఫ్లుంటే కలెక్టర్ ఆఫీస్ పోయి చెప్పుకుంటారు, ఇంకా ఎంబటే సమస్య తీర్తారు సర్కారు పెద్దలు. ఇదే కదా మన రేవంత్ సార్ చెప్పిన ప్రజాపాలన. కానీ అంతా డొల్లనే అందేలిందుల్లా. అసలు సమస్య తీర్చుడు దేవుడెరుగు గాని సమస్య చెప్పుకోనికి వచ్చిన వాళ్ళను మనుషులు లెక్కనే చూస్తలేరట. గీ జగిత్యాల కలెక్టర్ ఆఫీస్లో ఏమైందో మీరే చూడుర్రి.
ఆ ఇదే జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీసు. ఈడికి ముత్యంపేటలుండే గంగరామ్ అనే అన్న వచ్చిండు. పాపం ఆయనకు కాలు చక్కగా పని చేయక చక్రాల బండి మీదనే వచ్చిండట అన్న. ఇట్లా వచ్చినప్పుడు ఎవలన్నా అయ్యో పాపం అని అంటాం కదనుల్లా, కానీ కానిస్టేబుల్ పక్కకు నూకేసిండటనుల్లా అన్నను. పాపం బాధ చెప్పుకుంటే కష్టం తీరుతుందని గంగారాం అన్న వస్తే గిట్లా గింత మర్యాద ఇచ్చి పంపిర్రటనుల్లా. అడుగుదామనత్తే గిట్ల గింత మర్యాద ఇచ్చి పంపించిరట కలెక్టర్ ఆఫీస్లో. గిట్ల నడుస్తుంటే ప్రజావాణి సమస్యలు ఎట్లా తీరుతాయి రేవంత్ సారు? మరి ప్రజావాణి ఎట్టికి నడిపించుకుంటా గొప్పలు చెప్పుకునుడెందుకు సారు? ఏం ప్రజావాణో ఏమో పొర్రి సారు, ప్రజల తక్లీఫ్లు మీకు మీ అధికారులకు కనబడతలేవు సారు.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు జనాలు ఎంత సంబురపడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో జనానికి ఏం లోటు లేకుండా ఎట్లా చూసుకుంటున్నామో, ఇండ్లు లేని పేదల బతుకులు ఎట్లా వెలుగులోకి తెచ్చినామో అని మంత్రి వివేక్ సారు హితబోధ ఏ తారీఖులో నడిచిందో మనం కూడా చూద్దాం పర్రి.
పాపం వివేక్ సార్ను చూస్తే మస్తు బాధ అవుతుందిలా. మళ్ళా సార్ చేసేదేమో మంత్రి కొలువాయే, కానీ సార్కి ఏడిపోయినా మనశ్శాంతి లేకుండా అయిపోతుందట. ఆ మరి కాదానుల్లా, సార్ ఏడ మీటింగ్ పెట్టినా ఆడ ఏదో ఒకటి అవుతుందట పాపం సార్కు. అందుకే సారు లోపట లోపట మస్తు బాధపడుతున్నాడట. మొన్న గజ్వెల్ల మీటింగ్ పెడితే సార్ ముంగట్నే కాంగ్రెస్ వాళ్ళే కొట్టుకునురి. ఇక ఇప్పుడు ఇయ్యాలనేమో ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుతుంటే అందరికి వచ్చినాయని అనుడుతోటే ఒక్కలేసి సార్ మీద మస్తు గరం గరం అయిందుల్లా.
జాబితాల పేరున్నది, డబ్బులు రాలేదని అక్క గడిబిడి చేసేసరికి సారు సల్లబడ్డాడు పొర్రి. సమాధానం చెప్పలేక అటు ఇటు అయిపోయిండు. ఇక సార్ మీటింగ్ ఏడబెట్టిండనే కదల్లా మీ డౌటు. మన అచ్చంపేట నియోజకవర్గంలో జరిగింది ఈ ముచ్చట. ఇంకా సారు చల్లబడి పోయిందట అనుల్లా. కానీ మన మంత్రి వివేక్ సార్ వచ్చిన కష్టం ఎవ్వలకు రావద్దునుల్లా.
కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఎన్ని దినాలైతుందుల్లా? కంసే కం ఎంత లేదన్నా రెండేళ్లు గడిచినట్టే కదా. మరి ఈ రెండేళ్లల్లా రోడ్ల మీదకి వచ్చి బాధ పడనోళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఇప్పుడు కొత్తగా రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళ గురించి చెప్పాలే కదా. చలో చూద్దాం పండ్రి.
మధ్యాహ్న భోజనం కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, డిఏల కోసం ప్రభుత్వ ఉద్యోగులు, ఎరువుల కోసం రైతులు, గిరాకీ లేక ఆటో డ్రైవర్లు, నీళ్ల కోసం ఆడోళ్ళు, మంచినీళ్ళ కోసం గురుకుల పిల్లలు, నౌకర్ల కోసం నిరుద్యోగులు, డబుల్ బెడ్రూమ్ల కోసం పేదలు, ఇట్లా రోడెక్కింది ఎవలు? ధర్నా చేయనోళ్ళు ఎవలు? ఇక ఇప్పుడు హైడ్రా ఉద్యోగులకు జీతాలు తక్కువ చేసిర్రట, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారట, అందుకే విధులు బహిష్కరణ చేసినామంటుర్రు. ఇట్లా ఒకర ఇద్దరం రాష్ట్రం మొత్తం ఇట్లే ఉంది.
రేవంత్ రెడ్డిని మేమే ముఖ్యమంత్రిని చేసినాం, మహబూబ్ నగర్ కు ముఖ్యమంత్రిని ఇచ్చినాం. ఖమ్మం జిల్లాలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ముగ్గురు మంత్రులు ఉంటే తప్పేంది? సమీకరణాలు కుదురుతలేవు అంటుర్రు. ఎందుకు కుదురుతలేవు? ఎవరు పుల్ల పెడుతుర్రు? ముందుగాల తెలియదా మేమిద్దరు అన్నదమ్ములు ఉన్నాని? ఏవలన్నారు ఈ ముచ్చట అంటే గీ అన్ననే అన్నాడు మళ్ళొచ్చిన వార్తలల్లా.
నన్ను పార్టీలకు తీసుకున్నప్పుడు తెలియదా మేమిద్దరం అన్నదమ్ములమున్నామని? పార్లమెంట్ ఎన్నికల సమయంలో రెండోసారి ప్రామిస్ చేసినప్పుడు తెలియదా మేమిద్దరం అన్నదమ్ములమున్నామని? ఇద్దరు అన్నదమ్ములం సమర్థులమే కదా, గట్టోళ్ళమే కదా, ఇద్దరం మంత్రులమైతే తప్పేంది? ఒడ్డు దాటే వరకు ఓడ మల్లయ్య, ఒడ్డు దాటపోయినాక బోడ మల్లయ్య అన్నట్లుంది అనుకుంటా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ సార్ను ఒకటే తీరుగా అరుచుకున్నాడుల్లా. ముచ్చటేందో మీరు కూడా చూడుర్రి.
ఆలస్యమైంది, సమీకరణలు కుదరలేదని అంటుండ్రు. ఎందుకు కుదురుతారో సమీకరణం? మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఎవరు కుదరలేదు రాకుండా ఎందుకు కుదురుతారో సమీకరణలు? నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కదా, తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములని. అంటే అది అది ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడమల్లయా, ఒడ్డు దాటినాక బోడమల్లయ అన్నట్టుంది. ఇప్పుడు సమీకరణం కుదురుతలేమని మన భట్టి విక్రమార్క గారు అంటుంది. ఏం కుదురుతలేవు?
తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు. తప్ప తప్ప మహబూబ్ నగర్కు ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరన్న మీద తప్పేంది? ఇదే నమ్మడం ఎవరన్నా తక్కువ తక్కువ ఇద్దరికిద్దరే గతలమే ఇద్దరం. నేనేమంటున్నా, పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది. ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా. పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాను.